హాయ్ హలో, అందరు బాగున్నారా? ఇదిగోండి నిత్య మల్లి అంటండి. నిత్య మల్లి ఇవాళ నర్సరీకి వెళ్ళాను. ఈ మొక్కలు కనపడ్డాయండి, భలే నచ్చాయి నాకు. అందుకని 2 మొక్కలు తెచ్చాను. ఒక్కోటి 80 రూపాయలు చెప్పారండి. నేను 50 రూపాయలు కడిగి తెచ్చుకున్నాను. 2 మొక్కలు తెచ్చానండి, అవి నాటుకున్నాం ఇప్పుడు. ఇదిగోండి గార్డెన్ సాయిలు, ఇసుక, ఎరువు అండి. ఈ మూడు కలిపి నేను కుండీలో ఉంచుకో ఉండేనండి. దీన్ని దాంట్లోనే వేసేస్తున్నాను. ఇదిగోండి 2 కవర్లు నిత్యమల్లి ఇదిగోండి వేసేసాను. చాలా బాగా ఉన్నాయండి పూలు, భలే ఉన్నాయి. ఎప్పుడు పూస్తూ ఉంటాయండి అండి. 365 రోజులు పూస్తూ ఉంటుందంట పువ్వు. కనకాంబరాల్లో వేసి కట్టుకుంటే భలే ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి.